వెజిటేబుల్ పలావ్ ఒకసారి ఎలా రెడీ చేసుకోవాలో ఏంటో చూద్దాం.
వెజిటేబుల్ బిర్యానీకి ముందుగా మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు స్పూన్లు ఆయిల్, ఇప్పుడు ఇందులో ఆనియన్, ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో మసాలా సామాన్లు వేసుకోవాలి. మొత్తం మసాలా సామాన్లన్నీ వేసుకోవాలండి. సాజీరా, జీడిపప్పు, బ్లాక్ ఇలాచీ, ఇలాచీ, బిర్యానీ ఆకు, లవంగాలు, స్టార్ ఫ్లవర్, ఇవన్నీ మసాలా సామాన్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు క్యారెట్, సోయా బీన్స్ వేసి ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ధనియాల పొడి, బిర్యానీ మసాలా, టమాటాలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని పది నిమిషాలు ఫ్రై చేయాలి. బఠానీ వేసుకోవాలి. చేస్తున్న క్వాంటిటీ వచ్చేసి త్రీ కేజీకి చేస్తున్నానండి నేను. మూడు కేజీల రైస్కి సరిపడినంత మసాలా రెడీ చేస్తున్నాను ఇదంతా. ఇందులో కొంచెం పెరుగు పెరుగు తొక్కు వేసుకున్నాను. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేయాలి ఇందులో. Lemon juice, garam masala powder, ఒక్క రెండు నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి ఇవన్నీ. సాల్ట్, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్నాం కదా, ఒకసారి ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఈ వాటర్ అన్నది బాగా మరగాలి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. రైస్ అన్నది పది నిమిషాలు ఉడకాలండి. పది నిమిషాల తర్వాత చూద్దాం. మనకి రైస్ అన్నది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం పైన నెయ్యి వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఒక పది నిమిషాలు దమ్ అవ్వాలి రైస్ అన్నది బాగాన. దమ్ పెట్టాం కదా, ఇప్పుడే ఒక పది నిమిషాలు వెయిట్ చేద్దాం. బిర్యానీ అన్నది రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా వెజిటేబుల్ బిర్యానీ ఎంత బాగా రెడీ అయ్యిందో మనకి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది నేను ట్వెల్వ్ నెంబర్స్కి చేశాను అనమాట. ఈ రైస్ అన్నది క్వాంటిటీ ప్రకారం ఒక ఫిఫ్టీన్ నెంబర్స్ వరకు వస్తుంది ఈ రైసు. మీరు కూడా చేసుకునేటప్పుడు మీరు ఎంత క్వాంటిటీలో అయితే చేసుకుంటున్నారో దాన్ని బట్టి కొలతలు చూసుకొని రైస్ అన్నది రెడీ చేసుకోండి. Okay friends.